తల్లి కాబోతున్న స్టార్ హీరోయిన్, త్వరలోనే శుభవార్త చెప్పనున్న సెలబ్రిటీ కపుల్. ఇటీవల మెగా ఇంట్లోకి వారసుడు వచ్చిన సంగతి తెలిసిందే. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులకు పండంటి మగబిడ్డ జన్మించారు. ఇక ఇప్పుడు మరో హీరోయిన్ త్వరలోనే తల్లిగా ప్రమోషన్ పొందనున్నట్లు ఫిలిం వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? పాన్ ఇండియా సినిమా ప్రపంచంలో స్టార్ హీరోయిన్గా ఇమేజ్ సంపాదించుకుంది. తక్కువ సమయంలోనే అందం, అభినయంతో కట్టిపడేసింది. హిందీలో ఎక్కువగా సినిమాల్లో నటించి కుర్రాళ్ల హృదయాలను దోచుకున్న ఓ హీరోయిన్ ఇప్పుడు మాత్రం సినిమాలకు దూరంగా ఉంటుంది. పెళ్లి తర్వాత సినిమాలు తగ్గించేసిన ఈ బ్యూటీ త్వరలోనే తల్లి కాబోతున్నట్టు టాక్ వినిపిస్తుంది. ఇప్పటికే ఇండస్ట్రీలో దీపికా పదుకొణె, కియారా అద్వానీ, లావణ్య త్రిపాఠి మాతృత్వాన్ని ఆస్వాదిస్తున్నారు. ఇప్పుడు మరో స్టార్ హీరోయిన్ తల్లి కాబోతుంది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? తానే heroine katrina kaif. Merry Christmas చిత్రం నుండి katrina kaif కనిపించడం లేదు. ముఖ్యంగా ఈ సంవత్సరం ఆమె కనిపించిన సమయం చాలా తక్కువ. కొంతకాలం క్రితం కత్రినా విమానాశ్రయంలో కనిపించింది. ఆ సమయంలో ఆమె లుక్ చూసి త్వరలోనే తల్లి కాబోతుందంటూ rumours వినిపించాయి. కొన్నాళ్లుగా కత్రినా మరో ప్రాజెక్ట్ అనౌన్స్ చేయలేదు. కానీ విక్కీ కౌశల్ అనేక పెద్ద చిత్రాలలో కనిపించబోతున్నాడు. అటు సోషల్ మీడియాలోనూ కత్రినా అంత యాక్టివ్గా కనిపించడం లేదు. దీంతో ఆమె ప్రెగ్నెంట్ అంటూ ప్రచారం నడుస్తుంది. ఇటీవలే ఓ నేషనల్ మీడియాలో కత్రినా, విక్కీ కౌశల్ త్వరలోనే తమ మొదటి బిడ్డకు స్వాగతం పలుకుతున్నారంటూ వెల్లడైంది. ఈ జంట ఇప్పటి వరకు అధికారిక ప్రకటన చేయలేదు. కానీ ఇందుకు సంబంధించిన rumours మాత్రం చాలా నెలలుగా వినిపిస్తున్నాయి. ఈ సంవత్సరం అక్టోబర్ లేదా నవంబర్లో వారిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నారనే చర్చ కూడా జరుగుతోంది. katrina kaif, Vicky Kaushal 9 December 2021న వివాహం చేసుకున్నారు.